ప్రాయము వచ్చినంత గృహభారము మూపునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవండు చేకురల్ చేయునో. వాడే మిత్రమా, వాడే పుత్రుడని చెప్పగ కేడు. చూసావా మిత్రమా, ఆ పుత్రుడు వార్ధకంబుల మిత్రమా వార్ధకంబున శ్రీయత్తను ప్రగతి చేత సపర్యలు కాంగును ఆతడే మిత్రమా. ఆ ఆ
మిత్రమా, మిత్రమా,
ఆహా, నాయనగారి స్మరణతో ఎంత మైమర్చిపోవలసి వచ్చింది మిత్రమా.
మిత్రమా, అట్లయినా నేను చిన్ననాడే మా నాయన గారికి కావలసినంత విశ్రాంతి కలిగించిన.
ఆహా, ధన్యమైనది మిత్రమా నీ జీవితము. ఎటులా?
ఎట్లనా, ఆయన పొడుము గుళ్ళను పగలగొట్టి స్వయముగా పొడుము చేసుకొని అవస్థను తొలగించినాను.
రామరామ. ప్రథమం,
కొల్లాయి గుడ్డను గోతుల కింద చించుకొని పూట పూటకు వానితో కులుముకొను అవస్థను తొలగించినాను మిత్రమా.
ద్వితీయం,
పంచాంగములు చించి గాలిపటములు కట్టి ప్రతి దినము వచ్చుపోవు వారికి ముహూర్తములు పెట్టు బాధను తొలగించినాడు మిత్రమా.
ముచ్చటగా మూడు వసతులు కల్పించావా?
అవును మిత్రమా,
ఏమిటి మిత్రమా?
అడిగాను మిత్రమా. వెలవెల వినపనికి దుర్విటుడు మిత్రమా, వెలవెల దీన్ని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోయు విధంబుగాను సంతతంబును వ్యాపార చింతదగి.
మిత్రమా, వ్యాపార చింతగా మిత్రమా
మిత్రమా, సంతతంబును వ్యాపార చింతదగి మన పురాణ ప్రమేయమే మరచదేమో. మిత్రమా,
మిత్రమా, ఎంత మాట అన్నావు మిత్రమా, ఎంత మాట అన్నావు. విన్ను విరిగి మీద పడినను మన పురాణ గోష్ఠికి ఎప్పటికీ భంగము రాయేము కదా. చూడు మిత్రమా, ఈ చరాచర జగత్తులో కోటాను కోట్ల జీవరాశులు ముక్తి కొరకు అనేక అనేక మార్గములను అవలంబించుతున్నవి కదా. అందు మంచి మార్గమును ఎంచుకొని మనమును అనుసరించవలేని మిత్రమా. కుమ్మర పురుగు చూచావా ఎంత చిన్నదో. కుమ్మర పురుగు కుమ్మర పురుగు పంకమున కృమ్మరుచు అయినప్పటికీ మలినంబున్నేలా లేశంబును అంటకుండగను చాకునా. అటులనే లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు కృతాంతరమందురా తదేయ వాసన క్రమ్ముకొనం గణీయమియు కాదే వివేకమనంగ మిత్రమా. కావున ఇక మన పురాణ గోష్ఠి రాత్రి సమయములకు మార్చుకుందాం మిత్రమా.
ఎట్లయినా మిక్కిలి సంతోషం.
ఆ శుభ సందర్భమున నేనును అలా వేణుగోపాల స్వామి దేవాలయానికి వెళ్ళి వారి మొక్కులు తీర్చుకొని అలా వ్యాపారానికి బయలుదేరాను.
నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయి మరువబోకురా, నన్ను డకురా కృష్ణయ్య మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన వలపలు వలలైనవిరా, కలసిన వలపలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
నీ పాటే గాని నా మాట దాటకున్నదే అమ్మా నీకు
ఏం మాటే?
ఏ మాట ఏమిటి? ఆ భవానీ శంకరాన్ని ఇంతటితో ఈడ్చి వేయవలసింది. నేను ఎన్ని మార్లు చెప్పాను, ఎన్ని మార్లు చెప్పాను.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలికి నెట్టలేక చూస్తున్నానే.
అంత సొమ్ము పెట్టాడా? ఏమిటే ఈ భవానీ గారు తెచ్చిన అంత సొమ్ము? అందరూ తెచ్చినంత తెచ్చాడా? వీడు ఏమన్నా రెండు మూడు మూటలు ఎక్కువ తీసుకొచ్చాడు. ఏమి తెచ్చాడు వాడు?
చాలే ఊరుకోవే. అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా. వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించెనాను.
వాడికి విటుడికి పిచ్చెక్కించటానికి వగలు వలపులు ఖర్చు పెట్టాలంటే బయట కొంగుని ఒక్కసారి ఇట్లా అంటే చాలు, పిచ్చెక్కి వాడే తిరుగుతాడు.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీద లాలించి మాన్యంబులప్పించినాను. ఆ
మాన్యాలు అమ్మించటానికి నెల రోజులు పట్టిందా?
పట్టిందమ్మా.
పొద్దున వస్తే సాయంత్రానికి ఆరు ఎకరాల మాగాణి అమ్మించానే పెద్ద మనిషిలో నేను.
వనసరాలకై పట్టుపుట్టములకై ఎట్లు విక్రయము చేయించినాను.
మాటల్లే మాటల్లే అమ్మాయి చింతామణి, నువ్వు చేసిన పనులలో ఏదన్నా ఒక్క మంచి పని ఉందంటే మన కొంపలో కాలు పెట్టిన వాడి కొంప అమ్మించడం.
ఎందుకని?
వాడికి ఏ కొంప గతి లేక మన కొంపలోనే పడి ఉంటాడు.
తినవెచ్చములకని తినుబండములకని పెళ్ళాము నగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ
ఇది వట్టి మాట.
ఏమే
పెళ్ళాం నగలు నీ కోసం అమ్మానని అబద్ధం చెప్పుకుంటాడు.
మరి
పెళ్ళాం నగలు పేకాట కోసం అమ్మాడేవాడు.
చాలే ఊరుకో. అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాన్పి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాన్పి ఎట్టు ఎంతలోనే యోగమందు. ఆతడు సురన్నా అమ్మా, ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ
ఈ శ్రీరంగనీతులే ఈ శ్రీరంగనీతులే నిన్ను చెరచుతున్నవి. నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి ఏ ఒక్క లోటు లేకుండా ఆ భవానీ శంకరం దగ్గర అంత గుంజాను ఇంత గుంజాను, ఇంతలోనే వాడిని సాగనంపితే వాడి దగ్గర తీసుకున్న సొమ్ము మనకు ఎట్లా జీర్ణం అవుతుంది అంటున్నావే.
ఎట్లా జీర్ణమవుతుంది?
ధర్మబుద్ధి అనే ఈ ఒక్క లోటు నీ దగ్గర లేకపోతే ఈ పాటికి లక్షలకి లక్షలు, కోట్లకి కోట్లు సంపాదిస్తానమ్మా.
ఎలాగమ్మా?
అమ్మాయి, ఒక్క మాట చెప్తా విను.
అమ్మా చెప్పమ్మా.
విత్తమున్నంత వరకు విటుని మనము. అమ్మా, మన ఇంటికి వచ్చే విట్టు ఉంటాడే, వాడి దగ్గర సొమ్ము ఉన్నంతసేపు, వాడి జేబులో డబ్బులు గలగలగలగలగల ఆడిపోతున్నంతసేపు, వాడి బుడ్డిలో చమురు ఉన్నంతసేపు, విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపైకెక్కించుకొనగవలయు.
అమ్మా
వాడు మన వీధి వంక తిరుగుతుంటే గుమ్మం వంక చూడకపోతే రండి బయటే నుంచున్నారే అని కోరి నెత్తి పైకెక్కించుకొనగవలయు. విత్త మునిగిన తోడనే వాడి దగ్గర సొమ్ములు అయిపోయినాయని తెలియగానే, వాడు ధనహీనుడైనాడని తెలియగానే విత్త మునిగిన తోడనే విడియముడిగి కుక్కను పోలె బయటకు కొట్టవలయు.
తెలియగానే అమ్మా, నీ కాలంలో ఎలాగే చేసావంటే
అమ్మా, నా సంగతి చెప్పమంటావమ్మా?
మరి
నేను మంచి పరువంలో ఉన్న రోజుల్లో మన ఇల్లు ఎలా ఉండేది అనుకున్నావమ్మా?
ఎలా ఉండేది?
అమ్మా, నా సంగతి చెప్పమంటావా? నేను మంచి పరువంలో ఉన్న రోజుల్లో కడులోభి అయినను కరిగించి, ఎంత పిసిరిగొట్టి ముండాకొడుకైనా సరే వాడిని కరిగించి, కడులోభిలైనను కరిగించి కొసరి క్షణములో వందలు వేలు గుంజినాను. పులి
ఏమిటేమిటే ఉన్నట్టుండి అలా అరుస్తావేమిటి? పులి అంటే జడుచుకోరేమిటే?
ఏమైంది? పులి అంటే తడుచు.